నమస్కారండి ఆ రండి పల్లవరం జమీందార్ గారు చాలా కాలం అయింది మనం కలుసుకుని ఆ అవునవును చెప్పినది చాలా ఘనంగా చేస్తున్నారు పెళ్లి ఏంటండి బిర్యానీని రాజు స్వప్న ప్రేమించుకోడ ఒకటి సంధ్యకి ముగుడిగా నటించడే ఒకటి ఈ విషయం ఆయనకు తెలిస్తే ఎంత కూడా జరుగుతుందో ఏమో ఏమిటి సంధ్య చిన్నాళ్ళు ఎంతో ధైర్యంగా ఉన్నావు ఇప్పుడు ఏమైందని ఇలా పెరిగిదాలా తయారయ్యావు చూసేండి చూసావా ఎక్కడ ఉంటాడు చెప్పు సంచాల అతను ఎక్కడ ఉంటాడు నేను తీసుకొస్తాను ఆ రాయుడు కూతు వీడికి పెళ్లి చేస్తున్నారు మరి ఏంటమ్మా అంత అలాగే ఉన్నారు పదంటే అందరు వచ్చేస్తున్నారు అల్లుడు ఇంకా పట్టుపంచి కట్టుకోలేదంటే టైం దగ్గర పడుతోంది అయ్యారు సుబ్బరాజు గారు వచ్చారు ఆ త్వరగా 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 పెళ్లికి ముస్తాబు అవుతున్నావా వెంకట్ సంధ్య మీకెలా తెలుసు కాదు నీ చరిత్ర తెలుసుకుమార్ సంధ్య పక్క ఊళ్ళోనే ఉందని నిన్న రేసులు చూసేంత వరకు నిజంగా నాకు తెలియదు చూశాక దగ్గరికి వెళ్లి పలకరిస్తే సంధ్యను చంపేస్తారని ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయాను సంధ్య కావాలని ఇప్పటికీ నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటే మిమ్మల్నిద్దరినీ కలిపే బాధ్యత నాది ప్లీజ్ అంతకంటేనా అయ్యా పెళ్లి కుమారుడు తీసుకురండి నాన్న రాజు అక్కడి నుంచి తీసుకొస్తారు బావగారు బవరాజు బసవరాజు అని రంకేస్తే నీ దొడ్డో ఎద్దులాగా నేను నేనున్నాను కానీ నీ కూతురు మెళ్ళలో తాళి కట్టడానికి పెళ్లి కొడుకు లేడయ్యా బావగారు ఏంటి మా ఇంట్లో పెళ్లికి భోజనానిక అది సరే పెళ్లి నేటి ఈ సైడ్ ఉంచారు పెళ్లి జరుగుతున్నది ఆ సైడు కదా పెళ్ళికొడుకు రాంగ్ సైడ్ లో వెళ్తున్నాడని అచ్చు తప్పు కరెక్ట్ సైడ్ కి ఇప్పుడే బయలుదేరాడు మా సంగతి నీకు తెలియదు తెలుసు ఇతను ఇక్కడ ఉండడని నాతో వస్తాడని నాకు తెలుసు మీకు తెలియదు ఇప్పుడు పెళ్లి ఇక్కడ జరగదు అక్కడ జరుగుతుందని నాకు తెలుసు మీకు తెలియదు నా వెనక రౌడీలు లేరు ఇప్పుడు వస్తారని నాకు తెలుసు మీకు తెలియదు నేను కొట్టుడు బిగించేస్తే అసలు పెళ్లి చేయటానికి మీరు మిగిలి ఉండరని నాకు తెలుసు మీకు తెలియదు రెడీ లేక రాహుకాలం చూసుకుంటారా

ఆ కడుపును కప్పిపుచ్చుకోవడానికి ఎవరో దారే భోయవని తీసుకొచ్చి నీకు పెద్దలుగా పరిచయం చేసిన నీచమైన చరిత్ర ఆహా దొంగ మొగుడుతో నీ చిన్న కూతురు తెరసాటుగా ప్రేమ కలాపాలు జరిపిన ఆహా దరిత్రమైన చరిత్ర అబద్ధాలు ఆడితే నాలుగు తగ్గు వస్తాను నా నాలుగు తగ్గవటం కాదు నేను చెప్పేది అబద్ధమో నిజమో మూడు ముళ్ళు పడకుండానే మూడో నెల కడుపుతో నీ ఇంటికొచ్చి వచ్చి ఎంత నాటకం ఆడతాను నీ పెద్ద కూతురు అడుగు పశువు కొంకలతో పాటు పక్కన కూడా పంచుకోవాలనుకున్నా చిన్న కాదయ్యా ఇవన్నీ తెలుసు కూడా నీకు చెప్పకుండా నీ బిడ్డలే అడ్డదారి పట్టిస్తున్నా నీ కన్నవాళ్ళను అడుగు నువ్వు కట్టుకుని పెళ్ళని అడుగు ఊరోళ్ళందరి ముందు నువ్వు కాపాడుకోవాలనుకున్న నీ పరువు మర్యాదల్ని నీ వాళ్లే నీ వెనకాల గోతులు తవ్వి పాతేచారు ఇంకెక్కడుందండి నీ పరువు మర్యాద వంచరిత్రనే ఇంకా మీరు అంతా ఏం చూద్దామని కూర్చున్నారు ఎందుకంటే పరువు తక్కువ గంపలో పెళ్లి భోజనం చేసేదానికంటే పరువు ఇంట్లో సాగుకూడదు అంటారు జనం నన్ను ఏకాకిని చేసి వెళ్ళిపోయారు నాకు బాధ లేదు కానీ నా అనుకున్న వాళ్ళు మీరందరూ నన్ను ఏకాకిని చేశారు పోతుందని తెలిస్తే ఇచ్చానికి పాల్పడతారు నని రాజు నా బిడ్డకి తండ్రిగా నటించాడు నాన్న తండ్రిలో గెలిచి చెరువు తెచ్చి

ఎలా ఉందిరాయినా నీకేం కాలేదు కదా బాబు ఇన్నాళ్లు గొప్ప వంశానికి వారుసుండని గర్వపడ్డాను గొప్పతనం అనేది వంశంలో కాదు వ్యక్తిలో ఉంటుందని ఈ తెలుసుకుంటాను నన్ను క్షమించండి నాన్న పాడు జీవితము అకౌంట్ ఎప్పుడు సెటిల్ చేస్తున్నా ఇక్కడ నా అకౌంట్ సెటిల్ అయిపోనాది నీ అకౌంట్ నేను ఇక్కడ సెటిల్ చేయను ఎలా ఇదేంటి అందరేనస్తరేము కింద ఓకే